Praise the Lord. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరున మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి దేవుడు మనకు శ్రేష్టమైన సమయం ఇచ్చాడు. అందుని బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను. ప్రియులారా, ఈరోజు సామెతల గ్రంథం 6వ అధ్యాయము 6వ వాక్య భాగమును చదువుకుందాము. సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. 7వ వచనం. వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను. 8వ వచనం. అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును. 9వ వచనం. సోమరి ఎందాక నీవు పండుకొని ఉందువు, ఎప్పుడు నిద్రలేచెదవు? 10వ వచనం. ఇక కొంచెము నిద్రించెదనని, కొంచెము కునికెదనని, కొంచెం సేపు చేతులు ముడుచుకొని పరుండెదనని నీవు అనుచుందువు. 11. అందుచేత దోపిడిగాడు వచ్చునట్లు దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చునట్లు లేమి నీ యొద్దకు వచ్చును. ప్రియులారా, మనం చదివినటువంటి వాక్య భాగాలు 6, 7, 8, 9, 10, 11 వచనాలు. ఈ 5 వచనాలలో మరి మనము సోమరితనముగా ఉండకూడదని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ధర్మశాస్త్రంలో నిర్గమకాండంలో కూడా అంటాడు, మీరు 6 దినములు పని చేయవలెను, ఒక దినము దేవుణ్ణి ఆరాధించాలి, కొంత సమయము దేవుని సన్నిధిలో గడపాలి, మిగతా సమయము విశ్రాంతి తీసుకోవాలని వాక్యం తెలియజేస్తూ ఉంది. మరి ఈ సోమరిగా ఉన్న వాళ్ళకి ఏమంటున్నాడంటే దేవుడు, దోపిడిగాడు వచ్చినట్లు దారిద్ర్యము వచ్చును. సోమరితనం ఏం చేస్తుందంటే దరిద్రులను చేస్తుంది. అవును, పని చేయకుండా ఉంటే మరి ఎక్కడి నుంచి వస్తుంది భోజనము, వస్త్రాలు, అవసరాలు, ఇంటికి వచ్చే చుట్టాలు బంధువులకు పెట్టుబడి పెట్టాలి, రోగాలు వస్తాయి. మనం సంపాదించడం ఆగిపోయినా కూడా ఖర్చు పెట్టడం ఆగిపోలేము కదా, తప్పనిసరి ఖర్చులు ఉంటాయి కదా, తప్పనిసరి అవసరతలు ఉంటాయి కదా. అందుకనే సోమరితనం చేయకూడదు అంటున్నాడు. ఏమండి, సోమరితనం ఉండకూడదు. చాలామంది సోమరులుగా పని పాట లేకుండా తిరుగుతూ ఉంటారు. ఏ పని చేయకుండా ఊరికనే డబ్బులు సంపాదించాలని, ఏ పని చేయకుండా ఊరికనే ఏదో వాళ్ళకు వచ్చేయాలని ఆశిస్తూ ఉంటారు. వాళ్ళు పెట్టలేదు, వీళ్ళు పెట్టలేదు, మా తల్లిదండ్రులు సంపాదించలేకపోయారు, మా తాత ముత్తాతలు సంపాదించలేకపోయారు, మేము బీదవారం అయిపోయాము, మేము దరిద్రులం అయిపోయాము, మాకెవరు చూడట్లేదు అని ఇలాంటి కుంటి సాకుల మాటలు, నేరాలతో కూడిన మాటలు కొంతమంది నోట వింటూ ఉంటాము. బైబిల్ గ్రంథం చెప్తా ఉంది, దేవుడు మాట్లాడుతున్నాడు, సోమరి ఇంకెంతాక పడుకుంటావు, ఇంకెంతకాలం ఇంటి దగ్గరే ఉంటావు, ఇంట్లోనే ఉంటావు, కాబట్టి దరిద్రం వస్తుంది జాగ్రత్త అని హెచ్చరిక చేస్తున్నాడు. ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ యొద్దకు వచ్చును. లేమి ఏమండి, లేమి వచ్చేస్తుంది, బీదరికం వచ్చేస్తుంది, అన్ని అవసరతల్లోనే ఉంటాడు. సోమరితనం చింపిరిగుడ్డల పాలు చేయనని ఉంటుంది. సోమరివాడట కంచంలో చేయి పెడతాడట కానీ నోటి వరకు ఎత్తడట. అంటే ప్లేట్ల నుండి అన్నం తీసుకొని తినడం కూడా కష్టమేనట కొంతమందికి. ఇటువంటి సోమరి వాళ్ళని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. చీమల యొద్దకు వెళ్ళి చూచి నేర్చుకో, చిన్న అల్పమైన జీవి, వాటికి పై విచారణకర్త లేడు, అధిపతి లేడు, వాటికి నేర్పేవారు ఎవరు లేరు. అయినా కూడా దేవుడు ఆ చీమలో పెట్టిన మెదడు, దానికి ఉన్న చిన్న జ్ఞానంతో మరి వర్షాకాలం రాబోతుంది, మనం పని చేయలేము, నీళ్ళు కొట్టుకుపోతాము, ఇదిగో వేసవి కాలంలోనే సమకూర్చుకోవాలి, అంటే ఏ కాలమును బట్టి పని చేయాలి, ఎప్పుడు సమకూర్చుకోవాలి అని నేర్చుకుంటున్నాయి చీమలు, నేర్చుకుంటున్నాయి. వాటిని చూసి సోమరి నేర్చుకొని గద్దిస్తున్నాడు. ప్రియులారా, ఇది మరి భౌతిక సంబంధమైనటువంటి సంపద, బ్రతుకు తెరువు కొరకు మాత్రమే కాదు కానీ ఆత్మీయమైనటువంటి బిడ్డలు కూడా సోమరితనం చేయకూడదు. సామెతల గ్రంథంలోని మరొక సందర్భంలో రాయబడి ఉంటుంది, చురుకుగా నుండుట గొప్ప భాగ్యం అని ఉంటుంది. చురుకుగా నుండుట గొప్ప భాగ్యము అని ఉంటుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి వీలైనంత వరకు చురుకుగా, యాక్టివ్గా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఏమండి, సోమరులు వెట్టి పనులు చేయవలసి వస్తుందట. సోమరులు వెట్టి పనులు చేయవలసి వస్తుంది. సోమరి వేటాడినను పట్టుకొనడు, సోమరి వేటాడినను పట్టుకొనడు, చురుకుగా నుండుట గొప్ప భాగ్యము అని వ్రాయబడింది. కాబట్టి సోమరితనం విడిచిపెట్టి పని చేయడం మెల్లగా అలవాటు చేసుకుంటే మంచిది. కొత్త నిబంధనలో పౌలు భక్తుడు అంటాడు, అసలు పని చేయవాడు, పని చేయనివాడు భోజనం చేయడానికి అర్హుడు కాదు అంటాడు. ఈ రోజున ఏమండి, పిల్లలు కొంతమంది, తల్లిదండ్రులు కొంతమంది ఊరికనే తల్లిదండ్రుల మీద పడి తిని బ్రతికేద్దామని పిల్లలు, పిల్లల సంపాదన మీద పడి బ్రతికేద్దామని తల్లిదండ్రులు, భర్త సంపాదన మీద పడి బ్రతికేద్దామని భార్య, భార్య సంపాదిస్తే బ్రతికేద్దామని భర్త. ఏమండి, అసలు నిజంగా దేవుణ్ణి ఎరిగిన వాడు, నిజంగా దేవుని వాక్యాన్ని గైకొనేవాడైతే తప్పనిసరి తన చేతులతో మంచి పని చేసి, కష్టము చేసి కుటుంబాన్ని నడపడానికి లేదా వారి అవసరతలు అక్కలు తీర్చుకోవడానికి, సంపాదించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఈ రోజుల్లో సోమరులు ఎక్కువైపోయారు. ఏమండి, వాదకులు ఎక్కువైపోయారు, గొడవలు ఎక్కువైపోయాయి.
కాబట్టి దయచేసి బైబిల్ గ్రంథం చెప్తా ఉంది, ఇది ఏ ఒక్కరూ నా మైండ్లో లేరు. నేను వాక్యం చదువుతున్నప్పుడు ఈ వాక్య భాగం గుర్తొచ్చింది, దీన్ని మాత్రం ప్రకటన చేస్తున్నాను. ఎవరినో ఉద్దేశించి నేను ఇది మాట్లాడట్లేదు, కానీ బైబిల్ చెప్తున్న సత్యం ఇది. కాబట్టి గ్రహించి పని చేయాలి. ప్రతి ఒక్కరు కూడా పనిచేసే ఆరోగ్యం దేవుడు అనుగ్రహించాలి. ఆ పని కావాలని కూడా మనం ప్రార్థన చేయాలి. ప్రభువా, నేను చేయదగిన పని నాకు అనుగ్రహించయ్యా. మెల్లగా చిన్నగా పనికి అలవాటు పడితే బాడీ మైండ్ మంచిది. కాబట్టి ఆ రీతిగా పనిచేసి బ్రతకండి, సంపాదించి బ్రతకండి. భర్త సంపాదిస్తున్న భార్య కూడా మంచి మార్గంలో మంచి రీతిగా తాను కూడా ఒక రూపాయి సంపాదిస్తే భర్త పనికి ఉపయోగం అవుతుంది అని జ్ఞాపకం చేస్తున్నాను. ఇక్కడ అంటాడు చూడండి, దశలోనికి పత్రిక 3వ అధ్యాయంలో ఈ రీతిగా రాయబడింది. మరియు మేము మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనను పని చేయనొల్లని ఎడల వాడు భోజనము చేయకూడదని మీకు ఆజ్ఞాపించితిమి కదా. మీలో కొందరు ఏ పనియు చేయక పరుల జోలికి పోవుచు అక్రమముగా నడుచుకొనుచున్నారని వినుచున్నాము. అట్టివారు నెమ్మదిగా పనిచేయుచు సొంతముగా సంపాదించుకుని ఆహారము భుజింపవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వారిని ఆజ్ఞపూర్వకముగా హెచ్చరించుచున్నాము. చూసారా, మెల్లగా అలవాటు చేసుకోవాలంట. మెల్లగా కొంతమంది మెల్లగా సోమరులు అవుతున్నారు, మెల్లగా పనివారు అవ్వట్లేదు. చాలా బాధాకరమైన విషయం. ఇంట్లో భర్త సంపాదించిన భార్య కూడా సంపాదించే మార్గాన్ని ఎంచుకోవాలి. ఇది మంచి మార్గం అయి ఉండాలి. ఏమండి, పిల్లలు కూడా ఒక వయసు వచ్చిన దాకానే, కానీ వయసు వచ్చాక కూడా ఇంకా తల్లిదండ్రుల మీద బరువుగా భారంగా ఉండకూడదు. ప్రతి ఒక్కరికి ఇది ప్రభు ఆజ్ఞ. పనిచేసేవాడికి ఆరోగ్యం ఉంటుంది, పనిచేసేవాడికి విలువ ఉంటుంది, పనిచేసేవాడికి గౌరవం ఉంటుంది, పనిచేసేవాడికి నాలుగు పైసలు వస్తాయి, పనిచేసేవాడికి ధైర్యం ఉంటుంది, పనిచేసేవాడికి ఎన్నో మేలులున్నాయి. దేవుడు వారిని దీవించునుగాక. మనందరినీ దేవుడు దీవించునుగాక. మనం కూడా వీలైనంత వరకు మంచి పని మెల్లగా చేయడం నేర్చుకొని ఆ పనిలో బలపడి ఆరోగ్యంగా ఉండి మంచి పని చేసి దేవుని మహిమపరుస్తూ ప్రతి ఒక్కరు కూడా కష్టం చేసి సంపాదించి తింటున్నప్పుడు చాలా తృప్తి, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఆ రీతిగా మనందరినీ సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. పని చేయక ఖాళీగా ఉండి పరుల జోలికి పోవచ్చు, ఒట్టి మాటలు మాట్లాడుచు వ్యర్థమైన తలంపులతో తిరిగే వారిని మీరు దయచేసి వారిని క్షమించి వారికి పనిచేసే గుణము మీరు దయచేయండి తండ్రి. ప్రతి కుటుంబంలో భార్యాభర్త, పిల్లలు వారు కలిగి ఉన్నటువంటి మంచి పనులు, అయా చెడు పనులు కాకుండా, అన్యాయంగా సంపాదించేవారు కాకుండా మంచి మార్గంలో ప్రతి ఒక్కరూ వృద్ధి చెందడానికి సహాయం చేయండి. యేసునామమున దీవిస్తూ ఉన్నాను. అదే రీతిగా ప్రతి కుటుంబంలో వ్యాధి, బాధ, బలహీనత తొలగించి కుటుంబానికి మేలు కలుగచేయండి. యేసయ్య నామమున దీవిస్తూ ఉన్నాను. సేవకుని దీవెన బిడ్డలకు ఆశీర్వాదకరంగా మార్చండి. యేసయ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
God bless you. ప్రార్థన చేయండి మా కొరకు, మీ కొరకు మేము కూడా చేస్తాం. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. వాక్యాన్ని షేర్ చేయండి, ఒక లైక్ కొట్టండి. దేవుని చిత్తమైతే రేపు కలుసుకుందాం. God bless you.